మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుకున్నాం.
సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు.
The Gospel according to Saint Matthew chapter seventeen verse twenty and twenty one.
Gospel according to Saint Matthew seventeen verse twenty.
మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనం.
సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై.
అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో
అందుకైన మీ అల్ప విశ్వాసం మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగా అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో
యేసయ్య ఏమన్నాడు చూడండి. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండి ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే పోతుందా పోదనాడా?
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే పోతుందా పోదనాడా?
ఎంత విశ్వాసం ఉంటే చెప్పండి, ఎంత విశ్వాసం ఉంటే?
విశ్వాసం ఉంటే
ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను చూచి ఇక్కడ నుండి ఇక్కడ నుండి అక్కడ పొమ్మంటాను ఏమంటారు ఇంగ్లీష్లో?
ఆవగింజంత విశ్వాసం కొండను చూసి ఇక్కడ నుండి ఇక్కడ నుండి అక్కడ పొమ్మంటాను ఏమంటారు ఇంగ్లీష్?
కదులుట, కదిలింపబట్ట.
అది
ఈరోజు మన పాఠము కదలటం.
ఈరోజు మన
కదలటం దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పండి? మూవ్ అంటారు. ఏమంటారు?
మూవ్ అంటారు.
మూవ్, కొంచెం కదులురా, move forward, move backward, move అంటారు.
కొంచెం కదులురా, move forward, move back, move move అంటే మోకాలు నొప్పులకు రాసుకునేది కాదు,
move అంటే మోకాలు నొప్పులకు రాసుకునేది కాదు, ఆ మూవ్ కాదు, అది ఎంఓఓవి మూవ్.
అది ఎంఓఓవి.
ఈరోజు మన పాఠం ఎంఓవిఈ మూవ్, ఎంఓవిఈ మూవ్.
ఈరోజు మనం ఎంఓవిఈ ఎంఓ
చెప్పండి ఏంటిది?
చెప్పండి.
మూ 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 అంటే కదలటం, కదలటం. మనకు విశ్వాసం ఉంటే యేసు ప్రభు మీద కొండలు కూడా ఏమైపోతాయి?
మనకు విశ్వాసం ఉంటే యేసు ప్రభు కొండలు కూడా ఏమైపోతాయి?
కదలాల్సిందే.
కదలాలి.
యేసుక్రీస్తు ప్రభు మీద విశ్వాసం ఉండాలి.
యేసుక్రీస్తు ప్రభు మీద విశ్వాసం ఉండాలి.
యేసు ప్రభు వారు నా కొరకు ఈ లోకానికి వచ్చారు, నా పాపం కొరకై సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు, మరలా నా కొరకై తిరిగి రానై ఉన్నాడు.
యేసు ప్రభు నా కొరకు ఈ లోకానికి వచ్చారు, నా పాపం కొరకై సిలువలో మరణించాడు, సమాధి చే మరణాన్ని జయించి తిరిగి లేచాడు, మరలా నా కొరకై తిరిగి రానై ఉన్నాడు.
నా కొరకు ఆయన అద్భుతాలు చేస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు.
నా కొరకు ఆయన అద్భుతాలు చేస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు.
ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
యేసు ప్రభు నమ్మిన బిడ్డలంగా మనకు కూడా అసాధ్యమైనది ఏదీ లేదు.
యేసు ప్రభు నమ్మిన బిడ్డలంగా మనకు కూడా అసాధ్యమైనది ఏదీ లేదు.
ప్రభు ఆ మాట అన్నాడు కదా, మీకు అసాధ్యమైనది ఏదియో మీకు అసాధ్యమైనది ఏదియో ఉండదు.
ప్రభు ఆ మాట అన్నాడు కదా, మీకు అసాధ్యమైనది ఏది మీకు అసాధ్యమైనది ఏది ఉండదు.
ఎందుకు మరి మీకు చాలా విషయాలు అసాధ్యంగా ఉన్నాయి?
ఎందుకు మరి మీకు చాలా విషయాలు అసాధ్యంగా ఉన్నాయి?
మెయిన్ చదువు
మెయిన్ చదువు
చదవలేకపోతున్నారు ఎందుకో, కానీ మీకు అసాధ్య అసాధ్యంగా ఉండకూడదు.
చదవలేకపోతున్నారు ఎందుకో, కానీ మీకు అసాధ్య అసాధ్యంగా ఉండకూడదు.
అది యేసు ప్రభు నమ్మిన బిడ్డలంగా మనం విశ్వాసంతో మనం అడిగితే ప్రభు మన కొరకు కొండను కూడా ఏం చేస్తాడు?
యేసు ప్రభు నమ్మిన బిడ్డలంగా మనం విశ్వాసంతో మనం అడిగితే ప్రభు మన కొండను కూడా ఏం చేస్తాడు?
కదిలిస్తాడు, కదిలిస్తాడు.
కదిలిస్తాడు, కదిలిస్తాడు.
పోయిన వారం మనం దేని గురించి నేర్చుకున్నాం?
పోయిన వారం మనం దేని గురించి నేర్చుకున్నాం?
పాస్. చెప్పండి ఏంటిది?
చెప్పండి.
పిఏఎస్ఎస్ పాస్ కాదు, పిఏయుఎస్సి పాస్ అంటే ఆగటం, ఆగు, ఆగు, పాస్, ఆగు.
పిఏఎస్ఎస్ పిఏయుఎస్సి పాస్ అంటే ఆగటం, ఆగు, పాస్.
పాస్లో మొదటిది ఏం నేర్చుకున్నాం?
పాస్లో మొదటిది ఏంటి?
P for pray, A for attitude, మంచి వైఖరి ఉండాలి, ప్రార్థనా జీవితం ఉండాలి, యవనస్తులకు మంచి వైఖరి ఉండాలి.
P for pray, A for attitude, మంచి వైఖరి ఉండాలి, ప్రార్థనా జీవితం ఉండాలి, యవనస్తులకు మంచి వైఖరి ఉండాలి.
మూడోది you for understand.
మూడోది You for understand.
Understand అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి?
Understand అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి?
వినాలి. ఫస్ట్ వినాలి.
వినాలి.
వింటేనే మనం ఏం చేయగలం?
వింటేనే మనం ఏం అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి. పాఠాలు కూడా వినాలి. మా డానీకి అదే చెప్తా, టీచర్ చెప్పేటప్పుడు బాగా వినయ్యా వినయ్యా అని చెప్తా.
పాఠాలు కూడా వినాలి. డాడీ బాగా వినయ్యా వినయ్యా వింటే ఏమైంది?
వింటే ఏమైద్ది? అర్థం చేసుకుంటా.
అర్థం చేసుకుంటాం.
Understand, U for understand.
understand.
S for sin, పాపం లేకుండా బ్రతకాలి.
పాపం లేకుండా బ్రతకాలి.
ఈ ఫర్ ఎఫెక్ట్, ప్రభావం.
ఈ ఫర్ ఎఫెక్ట్, ప్రభావం.
లాస్ట్ వీక్ మనం పాస్ గురించి నేర్చుకున్నాం.
లాస్ట్ వీక్ మనం పాస్ గురించి ఈరోజు ఈరోజు మన పాఠం ఏంటి?
ఈరోజు మూ. ఈరోజు మన పాఠం ఏంటి? మూ. మూ అంటే కదలటం, కదలటం.
మూ. మూ అంటే కదలటం.
యేసుప్రభువారు మీకు ఆవగింజంత విషయం ఏ సందర్భంలో చెప్పాడు తెలుసు యేసుప్రభువారు ఈ మాట?
యేసు ప్రభువారు మీకు ఆవగింజంత విషయం ఏ సందర్భంలో చెప్పాడు తెలుసు యేసు ప్రభువారు ఈ మాట?
ఆయన రూపాంతర కొండ మీదకి వెళ్ళాడు యేసుప్రభువారు.
ఆయన రూపాంతర కొండ మీదకి వెళ్ళాడు యేసు ప్రభువారు.
ఏ కొండ మీదకి?
ఏ కొండ మీదకి?
వినుకొండ కొండ కాదురే, ఏ కొండ?
కొండ కొండ కాదులే,
రూపాంతర కొండ మీద ప్రార్థన చేయటానికి వెళ్ళాడు.
రూపాంతర కొండ మీద ప్రార్థన చేయడం.
పేతురు, యాకోబు, యోహాను శిష్యులు తీసుకుని వెళ్ళాడు యేసుప్రభువారు.
పేతురు, యాకోబు, యోహాను శిష్యులు తీసుకుని వెళ్ళాడు.
వెళ్తే అప్పుడు ఒక తండ్రి ఒక కొడుకుని తీసుకొచ్చాడు.
వెళ్తే అప్పుడు ఒక తండ్రి ఒక కొడుకు తీసుకొచ్చాడు.
అయ్యా, నా కొడుకు దెయ్యం పట్టింది, మొగదైన చెవిటి దెయ్యం.
అయ్యా, నా కొడుకు దెయ్యం బట్టి మోగదైన చెవి,
ఈ దెయ్యం పట్టినప్పుడల్లా వాళ్ళు నీళ్ళల్లో పడుతున్నాడు, భూమి మీద పడుతున్నాడు, నురుగు కారుస్తున్నాడు, చాలా భయంకరంగా ఉంది వాడి పరిస్థితి.
దెయ్యం పట్టినప్పుడు నీళ్ళలో పడుతున్నాడు, భూమి మీద పడుతున్నాడు, నురుగు కారుస్తున్నాడు, చాలా భయంకరంగా ఉంది వాడి పరిస్థితి.
చాంద్ర రోగంతో బాధపడుతున్నాడు అయ్యా.
చాంద్ర రోగంతో బాధపడుతున్నాడు,
ఫిట్స్ అనమాట, ఫిట్స్ వచ్చేస్తాయి.
ఫిట్స్ అన్నమాట, ఫిట్స్.
నీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను, వీళ్ళు ఏమన్నా వెళ్ళగొట్టి బాగు చేస్తారేమో అని అనుకుంటే నీ శిష్యులు ఏం చేయలేదు, ఈ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు, ఈ రోగాన్ని బాగు చేయలేకపోయారు.
నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను, వీళ్ళు ఏమన్నా వెళ్ళగొట్టి బాగు చేస్తారేమో అని అనుకుంటే నీ శిష్యులే ఈ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు, ఈ రోగాన్ని బాగు చేయలేరు.
కాబట్టి నీకేమైనా సాధ్యమైతే, అప్పుడు యేసు ప్రభువారు ఏమంటాడు చెప్పండి?
కాబట్టి నీకేమైనా సాధ్యమైతే అప్పుడు యేసు ప్రభువారు ఏమంటారు చెప్పండి?
శిష్యులు నాకు గద్దిస్తాడు, ఎంతకాలం మూర్ఖం, విశ్వాసం లేని మూర్ఖ తరం వారు మీతో నేను ఎంతకాలం ఉంటానో, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తానో అని వాడిని నా యొద్దకు తీసుకొని రండి అంటాడు.
శిష్యులు నాకు గద్దిస్తాడు, ఎంతకాలం విశ్వాసం లేని మూర్ఖతరం వారు మీతో నేను ఎంతకాలం ఉంటాను, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తాను అని వాడిని నా ఎదురు తీసుకొని రండి అంటాడు.
ఆ చిన్న పిల్లవాడిని, దయ్యం పట్టిన పిల్లవాడిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు ఒక్క మాట చెప్పగానే ఆ దయ్యం వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోతే వాడికి స్వస్థత వస్తుంది.
ఆ చిన్న పిల్లవాడిని, దయ్యం పట్టిన పిల్లవాడు యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు ఒక మాట చెప్పగానే ఆ దయ్యం వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోతే వాడికి స్వస్థత వస్తుంది.
అప్పుడు యేసు ప్రభు అంటాడు, మేమెందుకు చేయలేకపోయామయ్యా అని శిష్యులు అడిగితే, మీకు ఏమి లేదు, ఆవగింజంత విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను చూచి చెప్పండి అక్కడికి వెళ్ళమంటే ఇక్కడ నుండి అది అక్కడికి కదిలిపోవాల్సిందే.
అప్పుడు యేసు ప్రభు అంటాడు, మేమెందుకు చేయలేకపోయామయ్యా అని శిష్యులు అడిగితే, మీకు ఏమి లేదు, ఆవగింజంత ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను చూసి అక్కడికి వెళ్ళమంటే ఇక్కడ నుండి అది అక్కడికి కదిలిపో.
దేవుని బిడ్డలకి అసాధ్యమైనది ఏది ఉండకూడదు.
దేవుని బిడ్డలకి అసాధ్యమైనది ఏది ఉండకూడదు.
మనం యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాము, ఆయన బిడ్డలం మనం.
మనం యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాం, ఆయన బిడ్డలం మనం.
మనం ఒక మాట చెబితే అది జరిగిద్ది.
మనం ఒక మాట చెబితే అది జరిగిద్ది.
మన ప్రభు అంత గొప్ప దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు.
మన ప్రభు అంత గొప్ప దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు.
కాబట్టి దేవుని బిడ్డలంగా మనం ఏదైనా చెప్పామంటే అది జరిగిద్ది.
కాబట్టి దేవుని బిడ్డలంగా మనం ఏదైనా చెప్పామంటే అది జరిగింది.
కాబట్టి మనం అంత జాగ్రత్తగా ప్రభు మీద విశ్వాసంతో నడవాలి.
కాబట్టి జాగ్రత్తగా ప్రభు మీద విశ్వాసంతో నడవాలి.
ఇక్కడ ఈ కొండను చూచి ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
ఇక్కడ ఈ కొండను చూసి కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోతుందన్నాడు, పోద పోవాల్సిందే.
పోతుందన్నాడా? పోదన్నాడా? పోవాల్సిందే. కొండలైనా బండలైనా మీ ఆత్మీయ జీవితాన్ని అడ్డగించేది ఏదైనా ఈరోజు అది వదిలిపోవునుగాక.
కొండలై బండలైనా ఆత్మీయ జీవితాన్ని అడ్డగించేది ఏదైనా ఈ రోజు అది వదలిపోవును గాక.
యేసు నామములో అది వదిలిపోవునుగాక.
యేసు నామములో వదలిపోవును గాక.
సినిమాలైనా, షికార్లైనా, అశ్లీల సాంగత్యాలైనా, చెడు సన్నిహితాలైనా ఏదైనా సరే అది వదిలిపోవాలంటే యేసు నామములో వదిలిపోవునుగాక.
సినిమాలైనా, షికారులైనా, అశ్లీల సాంగత్యాలైనా, సాంగత్యాలైనా ఏదైనా సరే అది వదిలిపోవాలి. యేసు నామములో వదిలిపోవును గాక.
మూ అనే మాటలో నాలుగు మాటలు ఉన్నాయి.
మూ అనే మాటలో నాలుగు మాటలు.
First letter M, M for motivation.
First letter M, M for motivation.
రాసుకోండి, అద్భుతమైన విషయాలు. మోటివేషన్ అంటే ఏంటి?
Motivation అంటే
ప్రేరణ.
ప్రేరణ.
ప్రేరణ. మోటివేషన్ అంటే ప్రేరేపించబడటం, ప్రేరణగా తీసుకోవటం.
ప్రేరణ. మోటివేషన్ అంటే ప్రేరేప ప్రేరణగా తీసు.
ఎప్పుడు కదిలిపోద్ది?
ఎప్పుడు కదిలిపోద్ది, మనం చెప్తే ఎప్పుడు జరిగిద్ది, మన మాటకి ఎప్పుడు అంత శక్తి వస్తుంది అంటే మొట్టమొదటి మనలో ఏముండాలి?
మనం చెబితే ఎప్పుడు జరిగిద్ది? మన మాటకి ఎప్పుడు అంత శక్తి వస్తుంది అంటే మొట్టమొదటిగా మనలో ఏముండాలి? ఒక ప్రేరణ ఉండాలి. ఏ ప్రేరణ ఉండాలి?
ప్రేరణ ఉండాలి. ఏ ప్రేరణ ఉండాలి?
ఏ ప్రేరణ ఉండాలో తెలుసా?
ఏ ప్రేరణ ఉండాలో తెలుసా?
దేవుని బిడ్డలంగా మనలో ఉండాల్సిన ప్రేరణ ఏంటో తెలుసా?
దేవుని బిడ్డలకు మనలో ఉండాల్సిన ప్రేరణ ఏంటో కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం,
కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం, కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో
Colossians chapter three verse twenty three.
Colossians chapter three verse
కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి ఎవరైనా.
కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని.
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు. మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని.
ఎలా చేయండి?
ఎలా చే
మనం ఏది చేసినా ఎవరి నిమిత్తమని చేయాలి?
మనం ఏది చేసినా ఎవరి నిమిత్తమని
నేను వచ్చేలా మీరు పాటలు పాడుతున్నా, ఎవరి కోసం?
ఎవరి కోసం?
ప్రభువు నిమిత్తమని.
ప్రభువు నిమిత్తమని ఎలా చేయాలి?
ఎలా చేయాలి? మనస్ఫూర్తిగా. అది మన ప్రేరణ.
మనస్ఫూర్తిగా. అది మన ప్రేరణ.
దేవుని బిడ్డలంగా మన ప్రేరణ ఏంటంటే మనం ఏది చేసినా, మీరు ఏది చేసినానో, మీరు పాట పాడినా, మీరు ఆట ఆడినా, మీరు చదువుకుంటున్నా, మీరు ఎవరి కోసం చేస్తున్నారు?
దేవుని బిడ్డలుగా మన ప్రేరణ ఏంటంటే మనం ఏది చేసినా, మీరు ఏది చేసినానో, మీరు పాట పాడినా, మీరు ఆట ఆడినా, మీరు చదువుకుంటున్నా, మీరు ఎవరి కోసం చేస్తున్నారు?
మీరు ఉద్యోగాలు చేస్తున్నా ఎవరి కోసం చేస్తున్నారు చెప్పండి?
మీరు ఉద్యోగాలు చేస్తున్నా, ఎవరి కోసం చేస్తారు చెప్పండి?
ప్రభువు నిమిత్తమే.
ప్రభువు నిమిత్తమే.
చెప్పండి, ఎవరి నిమిత్తమో?
చెప్పండి, ఎవరి నిమిత్తము?
ఎందుకంటే ఆయన మనల్ని సృష్టించింది, ఆయన మన కొరకు ప్రాణం పెట్టింది, ఆయన మనల్ని విలువ పెట్టి కొన్నాడు.
ఎందుకంటే ఆయన మనల్ని సృష్టించింది, ఆయన మన కొరకు ప్రాణం పెట్టింది, ఆయన మనల్ని విలువ పెట్టి కొన్నాడు.
కాబట్టి మనం ఏది చేసినా ఎవరి కొరకు చేయాలి చెప్పండి?
కాబట్టి మనం ఏది చేసినా ఎవరి కొరకు చేయాలి?
ప్రభు నిమిత్తం. ప్రభు నిమిత్తం అని చేస్తున్నారా?
ప్రభు నిమిత్తం. ప్రభు నిమిత్తం అని చేస్తున్నారా?
ప్రభువు నిమిత్తమై నేను బ్రతుకుతున్నాను అన్నప్పుడు ప్రభు నిమిత్తం బ్రతికేవాడు సినిమా హాల్కి వెళ్ళలేడు.
ప్రభు నిమిత్తమై నేను బ్రతుకుతున్నాను అన్నప్పుడు ప్రభు నిమిత్తం బ్రతికేవాడు సినిమా హాల్కి వెళ్ళాడు.
వెళ్తాడా? సినిమా కూడా ప్రభు కోసం అనబాకండి.
సినిమా కూడా ప్రభు కోసం.
బాహుబలి తీసింది కూడా ప్రభు కోసమేనండి.
బాహుబలి తీసింది కూడా ప్రభు కాదు, బాహుబలి
కాదు, బాహుబలి ప్రభు కోసం కాదు. కావులా కల్కి ప్రభు కోసమా?
కల్కి ప్రభు కోసం
కాదు, కాదు. మీరేది చేసినాను ఎవరి నిమిత్తమో?
మీరేది చేసినాను ఎవరి నిమిత్తము?
ప్రభు నిమిత్తము బ్రతుకుతున్నాను, నేను ప్రభు మహిమ కొరకు నేను బ్రతుకుతున్నాను అనేది మీ మనసులో ఉంటే మీ జీవితమే మారిపోద్ది.
ప్రభు నిమిత్తము బ్రతుకుతున్నాను, నేను ప్రభు మహిమ కొరకు నేను బ్రతుకుతున్నాను అనేది మీ మనసులో ఉంటే జీవితమే మారిపోతుంది.
చూసారా ఎంత అద్భుతమైన విషయమో?
ఎంత అద్భుతమైన విషయం.
మీరు ఎప్పుడైతే నేను చదువుతున్నా ప్రభు కోసం, మా బిడ్డలకి చదవండి అయ్యా అంటే ఎంత కష్టమో పాపం,
మీరు ఎప్పుడైతే నేను చదువుతున్న ప్రభు చదవండి అయ్యా అంటే కష్టమా,
వాళ్ళు ఎంత కష్టపడతారో పాపం. పెద్ద రోట్లో జొన్నలేసి దంచినట్టే పాపం వాళ్ళకి.
పెద్ద రోడ్లో జొన్నలేసి
కానీ ఏది చేసినా ఎవరి నిమిత్తం చేయాలి?
ఏది చేసినా ఎవరి నిమిత్తం?
మనం చదివినా, మనం పాట పాడినా, మనం ఆట ఆడినా ఎవరి కోసం?
చదివినా, పాట పాడినా, ఆట ఆడినా ఎవరు ఎందుకు తెలుసా?
ఎందుకో తెలుసా? ఈ దేహము దేవుని ఆలయం.
ఈ దేహము దేవుని,
ఈ దేహము దేవుని ఆలయం.
ఈ దేహము దేవుని ఆలయం.
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా?
మనం దేవుని మహిమ కొరకు జీవించాలి, ప్రభు నిమిత్తం బ్రతుకుతున్నాం అన్నప్పుడు మనం ప్రభువుకి అయిష్టమైన ఏమీ చెయ్యలేం, చెయ్యలేం.
మనం దేవుని మహిమ కొరకు జీవించాలి, ప్రభు నిమిత్తం బ్రతుకుతున్నాం అన్నప్పుడు మనం ప్రభువుకి అయిష్టమైన ఏమి చెయ్యలేం.
లెటర్లు రాయలేం, మెసేజ్లు పెట్టలేం, ఫోన్ కాల్స్ చెడ్డయి చేయలేం, ఫోన్లో చెడ్డయి చూడలేం.
లెటర్లు రాయలేం, మెసేజ్లు పెట్టలేం, ఫోన్ కాల్స్ చెడ్డయి చేయలేం, ఫోన్లో చెడ్డయి చూడలేం.
ఎందుకు? మనం బ్రతుకుతుంది ఎవరి కోసం?
ఎందుకు మనం బ్రతుకుతుంది ఎవరి కోసం?
ఆ ప్రభు కోసం. ఎవరు బతుకుతారులే పాస్టర్ గారు, నేను ఆ అమ్మాయి కోసం బతుకుతా.
ఆ ప్రభు కోసం. ఎవరు బ్రతుకుతారు పాస్టర్? నేను ఆ అమ్మాయి కోసం బతుకుతా, ఆ అమ్మాయి కోసం,
ఆ అమ్మాయి కోసం బతికితే అంతే, ఆ అమ్మాయి ఇంకొకటి కోసం బతికిద్ది.
ఆ అమ్మాయి ఇంకొకరి కోసం.
సిగ్గుబాద్దే.
సిగ్గుబాటు,
చాలా భయంకరమైన విషయాలు.
చాలా భయంకరం.
నువ్వేమో ఆ అమ్మాయి కోసం బతుకుతానంటావు, ఆ అమ్మాయి ఏమో
నువ్వేమో ఆ అమ్మాయి కోసం బతుకుతానంటావు, ఆ అమ్మాయి
గుండెల్లో నేనే ఉన్నాను ప్రియా, నువ్వు కాదు ప్రియా, వాడున్నాడు అంటది ఆ అమ్మాయి ఒకరోజు.
ఉన్నాను ప్రియా కాదు.
కానీ నువ్వేమనుకుంటావు?
కానీ నువ్వేమనుకుంటావు?
ఏమనుకుంటావు?
ఏమనుకుంటావు?
గుండె నిండా నేనే ఉన్నాను అని నువ్వు అనుకుంటావు. కాదు కాదు, మనం ప్రభు నిమిత్తం ఏది చేసినా ఎవరి నిమిత్తం చెప్పండి?
ప్రభు ఏది చేసినా ఎవరి నిమిత్తం చెప్పండి?
ప్రభువు నిమిత్తమే.
ప్రభువు నిమిత్తమే.
ప్రభువు నిమిత్తం అని మనం ఏది చేసినా చేస్తున్నప్పుడు అది ఈ కొండ కాదు, బండ కాదు, నీకు ఏదైనా ఆటంకపరిచేది ఇక్కడ నుంచి అక్కడ పో అంటే అది పోవాల్సిందే.
ప్రభు నిమిత్తమని మనం ఏది చేసినా చేస్తున్నప్పుడు అది కొండ కాదు, బండ కాదు, నీకు ఏదైనా ఆటంకపరిచేది ఇక్కడ నుంచి అక్కడ పో అంటే పో.
నీ మాటకు అంత శక్తి వస్తుంది, నీ బ్రతుకుకు ఒక అర్థం వస్తుంది, నీ జీవితానికి ఒక విలువ వస్తుంది.
మాటకు అంత శక్తి, నీ బ్రతుకు ఒక అర్థం వస్తుంది, నీ జీవితానికి ఒక విలువ వస్తుంది.
ఎప్పుడు తెలుసా? నేను ఏది చేసినా ఎవరి కోసం?
నేను ఏది చేసినా
లిఫ్ట్ కేసేది ప్రభు కోసం కాదు, మళ్ళీ ఎత్తనుకోబాకండి, లిఫ్ట్ కేసేది మన కోసం.
చేసేది ప్రభు
మనం ఏది చేసినా ఎవరి కోసం చేయాలి చెప్పండి?
మనం ఏది చేసినా ఎవరి కోసం చేయాలి?
ప్రభువు కోసమే.
ప్రభువు.
చెప్పండి, ఎవరి కోసం?
చెప్పండి, ఎవరు?
మన మోటివేషన్, మన ప్రేరణ ఏంటో తెలుసా?
మన మోటివేషన్, మన ప్రేరణ ఏంటో నేను ఏది చేసినా ఎవరు?
నేను ఏది చేసినా ఎవరి కోసం? Yes, my Lord, my Lord glorifies.
My Lord, నా ప్రభు మహిమ.
నా ప్రభు మహింపరుస్తుంది.
నా ప్రభువుకు ఘనత వస్తుంది.
నా ప్రభువుకు ఘనత.
నేను యూత్ మీటింగ్కి వెళ్ళటం వల్ల నా ప్రభువుకు ఘనత, నేను ఈ డ్రెస్ వేసుకోవటం వల్ల నా ప్రభుకి ఘనత, నేను ఈ పాట పాడటం వల్ల నా ప్రభుకి ఘనత, నేను బైబిల్ తీసుకొని నడవటం వల్ల రోడ్డు మీద నా ప్రభుకి ఘనత, నేను పుస్తకాలు బాగా చదవటం వల్ల నా ప్రభువుకి ఘనత, నా ప్రభువుకి ఘనత.
యూత్ మీటింగ్కి వెళ్ళటం వల్ల నా ప్రభు, నేను ఈ డ్రెస్ వేసుకోవటం వల్ల నా ప్రభు, నేను ఈ పాట పాడటం వల్ల నా ప్రభు, నేను బైబిల్ తీసుకొని నడవటం వల్ల రోడ్డు మీద నా ప్రభుకి ఘనత, నేను పుస్తకాలు బాగా చదవటం వల్ల నా ప్రభువుకి ఘనత, నా ప్రభుకి ఘనత.
నా ప్రభు కోసం నేను ఇది చేస్తున్నా, నేను ఎక్కడున్నా నా ప్రభు కోసమే.
నా ప్రభు కోసం నేను ఇది చేస్తున్నా, నేను ఎక్కడున్నా నా ప్రభు కోసమే.
ఆ ప్రేరణ తీసుకోండి.
ఆ ప్రేరణ నేను ఇంట్లో ఉన్నా, నేను ఉద్యోగం చేస్తున్నా, నేను కాలేజీకి వెళ్తున్నా, నేను చదువుకుంటున్నా, నేను ఎక్కడున్నా I am standing for God only.
నేను ఇంట్లో ఉన్నా, నేను ఉద్యోగం చేస్తున్నా, నేను కాలేజీకి వెళ్తున్నా, నేను చదువుకుంటున్నా, నేను ఎక్కడున్నా I am standing for God only. నేను నా ప్రభు కోసమే బ్రతుకుతున్నాను.
నేను నా ప్రభు కోసమే బ్రతుకుతున్నా.
ప్రేరణ, మోటివేషన్. రెండవది మూలో రెండో అక్షరం ఏం చెప్పండి?
మూలో రెండో అక్షరం చెప్పండి,
ఓ ఫర్ ఒబీడియన్స్. చెప్పండి గట్టిగా, ఏంటిది?
ఒబీడియన్స్.
ఓ ఫర్ ఒబీడియన్స్.
ఏంటిది? ఓ ఫర్ ఒబీడియన్స్.
చెప్పండి గట్టిగా, ఓ ఫర్ ఒబీడియన్స్ ఉండాలి. విధేయత ఉన్నవాడి కాడే దేవుని కార్యాలు జరుగుతాయి.
ఒబీడియన్స్ ఉండాలి. విధేయత ఉన్న వాడి కాడే దేవుని కార్యాలు.
విధేయత చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు మనం ఎలా ఉండాలి?
విధేయత చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు మనం ఎలా విధేయులుగా ఏందా మనం చెప్పేది అది తెలుసులేపో, అవిధేయులుగా ఉండాలి.
విధేయులుగా ఉండాలి. ఏ ఎంత మనం చెప్పేదే నాకు తెలుసులే పో, అవిధేయులుగా ఉండకూడదు. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడవ.
ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్తా.
ఇక్కడ మీకు సీక్రెట్.
యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడవ.
ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన ఎడల
ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన ఎడల
నేను మీకు దేవుడునై ఉందును, మీరు నాకు జనులైందురు, మీకు క్షేమము కలుగునట్లు మార్గమంతటి యందు మీరేం చేయండి.
నేను మీకు దేవుడునై యుందును, మీరు నాకు జనులై మీకు క్షేమము కలుగునట్లు మార్గమంతటి యందు మీరేం చేయండి.
అయితే వాళ్ళు ఏమన్నారు చూడండి, ఇరవై నాలుగు.
వాళ్ళు ఏమన్నారు?
అయితే ఇది పొద్దున కూడా విన్నాంగా మనం, పొద్దున కూడా విన్నాంగా.
అయితే
నా మార్గాల్లో నడుచుకోండి అంటే వాళ్ళు ఏమన్నారు?
నా మార్గాల్లో నడుచుకోండి అంటే వాళ్ళు ఏమన్నారు?
మేము నడవము.
మేము నడవము.
మన బ్యాచే, మన బ్యాచే. దేవుడు వినండి అయ్యా, నా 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 మాటలు మీరు అంగీకరిస్తే మీరు బ్రతుకుతారయ్యా, నేను మీకు దేవుడినై ఉంటాను, మీరు నాకేమై ఉంటారు?
దేవుడు వినండి అయ్యా, నా నా మాటలు మీరు అంగీకరిస్తే మీరు బ్రతుకుతారయ్యా, నేను మీకు దేవుడినై ఉంటాను, మీరు నాకేమంటారు?
జనులై ఉంటారు. విధేయులుగా బ్రతకండి అని దేవుడు చెప్తుంటే వాళ్ళు ఏమంటున్నారు?
జనులై ఉంటారు, విధేయులుగా బ్రతకండి అని దేవుడు చెప్తుంటే వాళ్ళు ఏమంటున్నారు?
విధేయత, ఓ ఫర్ ఒబీడియన్స్.
ఓ ఫర్ ఒబీడియన్స్.
మీకు ఒక సీక్రెట్ చెప్తా, జస్వంత్ బాగా విను. విధేయత అనండి, ప్లస్ అనండి విశ్వాసము is equal victory, విజయము.
విధేయత అనండి ప్లస్ విశ్వాసము విజయము.
విజయానికి రహస్యం ఏంటో తెలుసా?
విజయానికి రహస్యం ఏంటో తెలుసా?
విధేయత ప్లస్ విశ్వాసము.
విధేయత ప్లస్ విశ్వాసము.
మొదట విధేయత చూపించాలి, తర్వాత యేసు ప్రభునందు ఏముంచాలి?
మొదటి విధేయత చూపించాలి, తర్వాత యేసు ప్రభువునందు ఏముంచాలి?
విశ్వసించాలి. విధేయత ప్లస్ విశ్వాసము is equal విజయము.
విశ్వసించాలి. విధేయత ప్లస్ విశ్వాసము is విజయము.
చెప్పండి గట్టిగా ఏంటిది?
చెప్పండి గట్టిగా ఏంటిది?
ఇప్పుడు చెప్పండి, విజయానికి ఫార్ములా చెప్పండి.
ఇప్పుడు చెప్పండి విజయానికి ఫార్ములా చెప్పండి.
విధేయత ప్లస్ విశ్వాసము is equal విజయము.
విధేయత ప్లస్ విశ్వాసము is equals విజయము.
చెప్పండి గట్టిగా, చెప్పండి ఫార్ములా చెప్పండి.
చెప్పండి గట్టిగా ఫార్ములా చెప్పండి.
సక్సెస్ విక్టరీ ఫార్ములా చెప్పండి.
సక్సెస్ విక్టరీ ఫార్ములా.
జీవన్ ఫార్ములా చెప్పండి. విధేయత ప్లస్ విశ్వాసము is equal victory, విజయము.
విధేయత విశ్వాసము is equals విక్టరీ, విజయము.
విజయం రావాలంటే ముందు ఏముండాలి చెప్పండి?
విజయం రావాలంటే ముందు ఏముండాలి?
విధేయత ఉండాలి.
విధేయత ఉండాలి.
విధేయత ఉండాలి. చిన్న వయసులో నుంచే విధేయత ఉండాలి.
చిన్న వయసులో నుంచే
చిన్నప్పటి నుంచే కొంతమంది అవిధేయులుగా బ్రతుకుతారు.
చిన్నప్పటి నుంచే కొంతమంది అవిధేయులుగా బ్రతుకుతారు.
చిన్నప్పటి నుంచే స్టార్ట్ అయింది.
చిన్నప్పటి నుంచే స్టార్ట్ అయింది.
అరే ఈ పని చెయ్యొద్దురా అంటే చేస్తాడు అంతే వాడు.
అరే ఈ పని చెయ్యొద్దురా అంటే చేస్తాడు.
అరే చదువుకోరంటే చదవడు.
అరే చదువుకోరంటే చదవడు.
విధేయత ఉండదు.
విధేయత ఉండదు.
విధేయత ఎవరి దగ్గర అయితే ఉంటుందో, దేవుని మాటలకు, తల్లిదండ్రులు చెప్పే మాటలకు విధేయత ఎక్కడైతే ఉంటుందో అక్కడేముంటుంది చెప్పండి?
విధేయత ఎవరి దగ్గర అయితే ఉంటుందో, దేవుని మాటలకు, తల్లిదండ్రులు చెప్పే మాటలకు విధేయత ఎక్కడైతే ఉంటుందో అక్కడేముంటుంది చెప్పండి?
విజయం ఉంటుంది. కాబట్టి మీరు కదిలించ మీరు చెప్తే ఒక విషయం కదిలిపోవాలి అంటే, కదలాలి అంటే ఒకటి ఏముండాలి?
కదిలించ చెప్తే ఒక విషయం కదిలిపోవాలి, కదలాలి అంటే ఒకటి ఏముండాలి?
ప్రేరణ ఉండాలి. మూ మూ అనే దాంట్లో ఏముంటుంది?
ప్రేరణ. అనే దాంట్లో ఏముంటుంది?
ఏముంటుంది? ప్రేరణ. ఏంటి మన ప్రేరణ?
ప్రేరణ. ఏంటి మన ప్రేరణ?
మనం ఏది చేసినా ప్రభు నిమిత్తం అని చేయాలి.
మనం ఏది చేసినా ప్రభు.
రెండవది మన కాడ ఏముండాలి?
రెండవది మన కాడ ఏముండాలి?
విధేయత ఉండాలి. వి ఫర్ విజన్. చెప్పండి, వి ఫర్ విజన్ అంటే చూడగలగాలి, దృష్టి.
చెప్పండి, చూడగలగాలి,
దేవుని కార్యాలు చూడగలగాలి.
దేవుని కార్యాలు చూడగలగాలి.
విశ్వాసం అంటే ఏం చెప్పండి?
విశ్వాసం అంటే ఏం చెప్పండి?
హెబ్రీ పదకొండు ఒకటిలో ఏమని చెప్పండి?
హెబ్రీ పదకొండు ఒకటి.
విశ్వాసము లేకుండా, విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకేంటి?
విశ్వాసము లేకుండా, విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉన్నవి అనుటకేంటి?
ఆ అదృశ్యమైనవి కూడా ఏం చేయాలి?
ఆ అదృశ్యమైనవి కూడా ఏం చేయాలి?
చూడగలగాలి. మనం చూడగలగాలి.
చూడగలగాలి.
దేవుడు ఇది చేస్తాడు నా పట్ల, నా భవిష్యత్తు దేవుడు ఇలా చేయబోతున్నాడు, నేను కలెక్టర్ని కాబోతున్నాను, నేను ఇంజనీర్ని కాబోతున్నాను, నేను డాక్టర్ని కాబోతున్నాను.
చూడగలగాలి. దేవుడు ఇది చేస్తాడు, నా భవిష్యత్తు దేవుడు ఇలా చేయబోతున్నాడు, నేను కలెక్టర్ని కాబోతున్నాను, నేను ఇంజనీర్ని కాబోతున్నాను, నేను డాక్టర్ని కాబోతున్నాను.
ఎందుకంటే my God is my strength.
ఎందుకంటే my God is my strength.
నా దేవుడే నా బలం.
నా దేవుడే నా బలం.
దేవుడు నన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెడతాడు.
దేవుడు నన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెడతాడు.
దేవుడు నన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు.
దేవుడు నన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు.
చూడగలగాలి,
చూడగలగాలి,
విశ్వాసపు నేత్రాలతో చూడగలగాలి.
విశ్వాసపు నేత్రాలతో చూడగలగాలి.
విజన్ ఉండాలి. మనకేముండాలి చెప్పండి? బైబిల్ ఏముంది తెలుసు ఒక మాట, where there is no vision people perish అంట.
బైబిల్ ఏముంది తెలుసు మాట? Where there is no vision people perish.
దేవోక్తి లేనియడల జనులు కట్టులేక తిరుగుదరని తెలుగులో ఉంది.
దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుతారని తెలుగులో ఉంది, కానీ ఇంగ్లీష్లో where there is no vision people perish అంటే దర్శనం లేని చోట ప్రజలు ఏమవుతారు?
కానీ ఇంగ్లీష్లో ఏముంది తెలుసా? Where there is no vision people perish అంటే దర్శనం లేని చోట ప్రజలు ఏమవుతారు? నశిస్తారు. నీ గురించిన నీకు ఒక దర్శనం ఉండాలి.
నశిస్తారు. నీ గురించిన నీకు దర్శనం ఉండాలి, నీ భవిష్యత్తును గురించి ఒక దర్శనం ఉండాలి, కెరియర్ గురించి ఒక దర్శనం ఉండాలి.
నీ భవిష్యత్తును గురించి ఒక దర్శనం ఉండాలి. నీ కెరియర్ గురించి ఒక దర్శనం ఉండాలి. చూస్తున్నావా?
చూస్తున్నావా?
అసలు నాకు అదేమి లేదు పాస్టర్ గారు, కల్కి వస్తే కల్కికి పోతాను, బొలికి వస్తే బొలికి పోతాను, గులికి వస్తే గులికి పోతాను, ఇంకేంటి ఇటు హాలు చుట్టూ తిరుక్కుంటా బ్రతుకుతాను, ఇదే నాది.
అసలు నాకు అదేమి లేదు. కల్కి వస్తే కల్కి పోతాను, బొల్కి వస్తే బొల్కి పోతాను,
నీ లైఫ్ గురించి నీకు ఒక విజన్ ఉందా?
నీ లైఫ్ గురించి నీకు విజన్ ఉందా?
నా బ్రతుకులో నిన్ను దేవుడు ఇలా చేయబోతున్నాడు, ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు కదండి.
నా బ్రతుకులో నేను దేవుడు ఇలా చేయబోతున్నాడు, ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు కదండి.
యోసేపుకి ఏమని చెప్పండి?
యోసేపుకి ఏముంది?
Joseph had vision.
Joseph had vision.
Joseph is a dreamer కదండి.
Joseph the dreamer.
నా వెన్ను ఇలా నిల్చోగానే మీ పదకొండు వెన్నులు వచ్చి ఏమైనా నాకు సాష్టాంగ నమస్కారం చేశారు.
నా వెన్ను ఇలా నిల్చోగానే పదకొండు వెన్నులు వచ్చి ఏమైనా నాకు సాష్టాంగ నమస్కారం.
విజన్. దేవుడు అలాగే ఆశీర్వదించాడు.
దేవుడు అలాగే ఆశీర్వదించాడు.
మీకు ఒక విజన్ ఉండాలి.
ఒక విజన్ ఉండాలి.
యవనస్తులారా, you have a vision in your life.
యవనస్తులారా, you have a vision in your life.
మీ జీవితాల మీద మీకు ఒక దర్శనం ఉండాలి.
మీ జీవితాల మీద మీకు ఒక దర్శనం ఉండాలి.
దివ్య, నీకు ఏదైనా దర్శనం ఉందా చెప్పు?
నీకు ఏదైనా దర్శనం ఉందా చెప్పు.
ఏమి లేదు పాస్టర్ గారు, అట్లు పోసుకోవటం తింటాం, ఇడ్లీ వేసుకుంటాం తింటాం, ఇదేనా?
ఏం లేదు పాస్టర్, ఇడ్లీ వేసుకుంటాం, ఇదేనా?
What about your future?
What about your future?
మీ భవిష్యత్తును గురించి మీకేం దర్శనం ఉంది చెప్పండి.
భవిష్యత్తు గురించి మీకేం దర్శనం ఉంది చెప్పండి.
You have any vision in your life చెప్పండి.
You have any vision in your life చెప్పండి.
దేవుని బిడ్డలైతే విలియం కేరీ ఒక చెప్పులు కుట్టుకుండే వ్యక్తి, చెప్పులు తయారు చేసేవాడు కాదు, చెప్పులు రిపేర్ చేసేవాడు.
దేవుని బిడ్డలైతే విలియం కేరీ చెప్పులు కుట్టుకుండే వ్యక్తి చెప్పులు తయారు చేసేవాడు కాదు, చెప్పులు రిపేర్ చేసేవాడు.
ఏం చేస్తావాడు? He is not a shoe maker, he is only shoe mender.
Is not a shoe maker, he is only shoe mender.
చెప్పులు రిపేర్ చేసుకునే వ్యక్తి విలియం కేరీ భారతదేశ పటాన్ని కింద గీసుకునేవాడంట.
చెప్పులు రిపేర్ చేసుకునే వ్యక్తి విలియం కేరీ భారతదేశ పటాన్ని కింద గీసుకునేవాడు.
ఏం చేసేవాడు? మట్టిలో వేలుతో గీసేవాడంట.
ఏం చేసేవాడు? వేలుతో గీసేవాడంట.
I am going to India to preach the gospel,
I am going to preach the gospel,
to turn the people idolatry,
to turn the people idolatry,
to witness about Jesus.
to witness about Jesus.
He had a vision.
He had a vision.
మీకు కూడా ఒక విజన్ ఉండాలి.
కూడా ఒక విజన్ ఉండాలి.
దేవుని, నేను దేవుని బిడ్డగా నాకు ఒక దర్శనం ఉండాలి.
దేవుని, నేను దేవుని బిడ్డగా నాకు ఒక దర్శనం ఉండాలి.
దానియేలుకుంది, యోసేపుకుంది, దావీదుకుంది.
దానియేలుకుంది, యోసేపుకుంది, దావీదు
ఈ బ్రతుకుల్లో మీకు కూడా ఒక విజన్ చూడాలి. నేను దేవుని బిడ్డగా ఇలా ఉండాలి.
దేవుని బిడ్డగా ఎలా ఉండాలి?
దేవుని బిడ్డలుగా దేశం యొక్క ఒక సైంటిస్ట్గా ఉండాలి.
దేవుని బిడ్డలుగా దేశం సైంటిస్ట్గా ఉండాలి.
ఈ భారతదేశంలోనే
భారత
శ్రీహరికోటలో ఒక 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 ఇంజనీర్గా ఉండాలి నేను, ఒక సైంటిస్ట్గా ఉండాలి నేను, ఒక ఉపయోగపడే దేవునికి మహిమ తెచ్చే స్థానంలో నేను ఉండాలి.
శ్రీహరికోటలో ఇంజనీర్గా ఉండాలి నేను, ఒక సైంటిస్ట్గా ఉండాలి నేను, ఒక ఉపయోగపడే దేవునికి మహిమ తెచ్చే స్థానంలో నేను ఉండాలి.
విజన్ ఉండాలి. అదేనా మీ విజన్?
అదే
మా విజన్ ఏంటంటే పాస్టర్ గారు, ఈ నెల పదిహేడో తారీఖు తొలి ఏకాదశి, ఆ పండక్కి ఏం ఎక్కాలి?
ఏంటంటే పాస్టర్ గారు నెల పదిహేడు తారీఖు
కొండెక్కితే చాలు పాస్టర్ అంటుంది చూడు, కొండెక్క కొండెక్కుతా కొండెక్కితే చాలు పాస్టర్ గారు. ఇదే మీ విజన్? కొండెక్కి బండలెక్కి తిరిగితే చాలా, చెరువు గట్ల మీద తిరిగితే చాలా, రీల్స్ తీసుకుంటా. మన పిల్లోడు ఒక కొండ మీద చివరికి వెళ్ళి రీల్స్ తీసుకుంటున్నాడు. ఏం తీసుకున్నాడు? పడ్డాడు అంతే వాడు. ఇదే మీ విజన్? Be careful. లైఫ్లో ఒక విజన్. మూ అనే మాటలు మూడు మూడు విషయాలు చేశాను చెప్పండి. ఒకటి ఏంటిది? మోటివేషన్, ప్రేరణ. O for obedience, V for last, E for endurance. సహనము కలిగి నడుచుకోవాలి. విజన్ మన పట్ల సక్సెస్ అవ్వాలంటే ఏముండాలి? ఎండ్యూరెన్స్. ఎండ్యూరెన్స్ అంటే ఏంటి చెప్పండి? సహనము, ఓర్పు, ఓర్పుతో నడుచుకోవాలి. చూడండి, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచ్చింది. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచ్చింది. అయిపోయింది లాస్ట్ ఫైవ్ మినిట్స్. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచ్చింది. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి అబ్రహాము ఆ మాట నమ్మి అతడు ఎలా సహించాడు?
అబ్రహాము ఆ మాట అతడు ఎలా సహించాడు?
ఓర్పుతో సహించి.
ఓర్పుతో సహించి.
ఓర్పు అబ్రహాము దగ్గర ఏమని చెప్పండి?
ఓర్పు అబ్రహాము దగ్గర ఏమో చెప్పండి,
ఓర్పు. దేవుని బిడ్డలకు మనకు కూడా ఏంటి,
బిడ్డలకు మన కూడా ఏంటి?
ఈ నాలుగు మన దగ్గర ఉంటే ఈ కొండను చూసి అక్కడికి వెళ్ళమంటే అది ఏదైనా కదిలిపోద్ది.
నాలుగు మన దగ్గర ఉంటే కొండను చూసి అక్కడికి వెళ్ళమంటే ఏదైనా కాదు.
చెప్పండి ఏమేమి ఉండాలి? ఒకటి motivation, M for motivation, O for V for vision, E for endurance.
చెప్పండి ఏమేమి? Motivation,
Endurance means సహనము, ఓర్పు, పేషెన్స్.
endurance, సహనము.
యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, ఓర్పు అంటే ఎట్లాంటి ఓర్పు చూడండి,
యాకోబు రాసిన పత్రిక ఓర్పు అంటే ఎట్లాంటి ఓర్పు?
ఏడో వచనం చూడండి.
ఏడవ వచనం.
యాకోబు రాసిన పత్రిక ఐదు ఏడు.
యాకోబు రాసిన పత్రిక ఐదు.
సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి.
సహోదరు, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము ఓపికతో కాచుకొని.
చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తం ఓపికతో కాచుకొనుచు. చూశారండి, వ్యవసాయకుడు రైతు ఏం చేస్తాడు చెప్పండి?
చూశారు, వ్యవసాయకుడు రైతు ఏం చేస్తాడు చెప్పండి?
విత్తనం వేస్తాడు.
విత్తనం వేస్తాడు.
విత్తనం వేసే సమయం అనమాట.
విత్తనం వేసే సమయం అన్నమాట.
వేసి ఏం చేస్తాడు?
వేసి ఏం
తొలకరి వర్షము కడవరి వర్షం.
తొలకరి వర్షం కడవరి వర్షం విత్తనమైతే వేయగలడు కానీ వర్షాన్ని కురిపించ
విత్తనం అయితే వేయగలడా కానీ వర్షాన్ని కురిపించగలడా చెప్పండి? పంట పంట రాబట్టగలడా?
పంట పంట రాబట్టగల
వర్షం ఇచ్చేది ఎవరు?
వర్షం ఇచ్చేది ఎవరు?
దేవుడే. పంటను ఆశీర్వదించేది ఎవరు?
పంటను ఆశీర్వదించేది ఎవరు?
దేవుడే. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేయవాడు దేవుడే.
నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసి వృద్ధి కలుగజేయవాడు దేవుడే.
నాటటమే రైతు వంతు.
నాటటమే రైతు వంతు.
తర్వాత ఏం చేస్తాడు?
తర్వాత ఏం చేస్తాడు?
వర్షం కోసం ఎదురు. కన్నీటిలో ఎల్లలో నే కృంగిన వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం.
ఎల్లలో వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం.
యేసు ఏం చేశాడు?
యేసు ఏం చేశాడు?
నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం.
నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం.
యేసు నింపెను.
యేసు నింపెను.
వర్షం ఇచ్చే దేవుడే, పంటనిచ్చేది దేవుడే, వృద్ధి కలుగు చేయవాడు దేవుడు. ఓపికతో ఎదురు చూస్తాడు అంతే.
ఓపికతో ఎదురు చూస్తాడు.
Is waiting for rain
Waiting for rain.
అంతే. అలాంటి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. దేవుని బిడ్డలకు మనకేముండాలి?
మనకేం ఓపిక, సహనం.
ఓపిక, సహనం, ఎండ్యూరెన్స్. ఈ నాలుగు మన దగ్గర ఉన్నప్పుడు ప్రభు అన్నాడు, మీరు ఈ కొండను చూచి అక్కడికి పొమ్మను కానీ అది మీకు అసాధ్యమైనది ఏది ఉండదు.
నాలుగు మన దగ్గర కొండను చూసి బొమ్మను కానీ అసాధ్యమైనది ఏది?
ఏ నాలుగు ఏ నాలుగు ఒకటి ఏముండాలి మనకి?
ఒకటి ఏముండాలి?
మూ మూ అంటే మూ మూ ఫర్ మూ మూలో మొదటిది ఏంటి? ఎం ఫర్ మోటివేషన్.
మొదటిది
మనం ఏది చేసినా ఎవరి కోసం చేయాలి?
ఏది చేసిన ఎవరి కోసం చేయాలి?
ప్రభుని. రెండవది ఓ ఫర్ ఒబీడియన్స్, దేవుని మాటకు విధేయత చూపించాలి.
రెండవది దేవుని మాట విధేయత.
వి ఫర్ విజన్, మన భవిష్యత్తును మనం ముందుగానే చూడగలం.
భవిష్యత్తును మనం ముందుగానే
దేవుని బిడ్డలంగా దేవుడు నాకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంచాడు, నాకు ఉజ్వలమైన భవిష్యత్తు నా కొరకుంది.
ఉజ్వలమైన భవిష్యత్తు, ఉజ్వలమైన భవిష్యత్తు.
V for vision, E for endurance. ఈ నాలుగు మనలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలంగా మనం దీవించబడతాం.
నాలుగు మనలో దీవించబడతాం.
ఈ కొండ కాదు, అది ఏదైనా ఇక్కడి నుంచి అక్కడ పొమ్మనగానే పొమ్మనగానే అది ఏమైద్ది?
కొండగా ఏదైనా ఇక్కడ పొమ్మనగానే పొమ్మనగానే అది ఏమైంది?
పోతుంది అంతే. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, దేవుడు మీ పట్ల అద్భుతములు చేయునుగాక.
ఆవగింజంత దేవుడు గాక, దేవుడు మీ కార్యాలు జరిగించునుగాక.
దేవుడు మీ పట్ల అద్భుత కార్యాలు జరిగించునుగాక. దేవుడు మీకు అటువంటి సామర్థ్యాన్ని ఇచ్చి కృపనిచ్చి మీ అందరినీ మీ యవ్వన జీవితాలను ఆశీర్వదించునుగాక.
దేవుడు మీకు అటువంటి సామర్థ్యాన్ని కృపనిచ్చి అందరినీ యవ్వన జీవితాలను ఆశీర్వదించుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల దేవ, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడైన మా తండ్రి, దయగల దేవ, ప్రేమ స్వరూపి, స్తోత్రాలయ్యా.
ఈ రాత్రి యవనస్తుల కూడికలో మీరు మమ్మల్ని కదిలించే మాటలు, కదలుట మూ అనే మాటను తీసుకున్నాం.
రాత్రి యవనస్తుల కూడికలో కదిలించే మాట, కదలుట అనే మాట.
మూలో మొదటిది ప్రేరణ ఉండాలి, motivation.
మూలో మొదటిది ప్రేరణ ఉండాలి, motivation, for obedience, V for vision, for endurance మాకు ఉండాలని నేర్పించారు.
O for obedience, V for vision, E for endurance మాకు ఉండాలని నేర్పించారు. ఎప్పుడైతే ఈ నాలుగు మా జీవితాల్లో ఉంటాయో అది కొండలుగా అది ఏదైనా కదిలిపోతాయి.
ఎప్పుడైతే నాలుగు మా జీవితాల్లో ఉంటాయో కొండలుగా ఏదైనా కదిలిపోతాయి.
అలాంటి బ్రతుకు మాకు దయచేసి ప్రభా, నీకు ఇష్టలంగా మేము పెరుగుటకు సహాయం చేయమని, యవన బిడ్డల వారి యవన జీవితాలను ఆ రీతిగా సిద్ధపరచుకొని మీ కొరకు సాక్షులుగా జీవించటకు సహాయం.
బ్రతుకు మాకు దయచేసి ఇష్టంగా మేము పెరుగుటకు సహాయం చేయమని, యవన బిడ్డల వారి యవన జీవితాలను ఆ రీతిగా సిద్ధపరచుకొని కొరకు సాక్షులుగా ఏది చేసినా, చదువుతున్నా, కాలేజీకి వెళ్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడినా మేము ప్రభు కోసం, మేము ప్రభు కోసం ఈ స్థితిలో ఉన్నాం, మేము ప్రభు కోసం ఈ స్థానంలో ఉన్నాం, మేము ప్రభు కోసం ఆ ఆ మాటను ప్రభు వారి హృదయంలో కొరకు సాక్షులుగా జీవించి వాక్యం అందరి జీవితంలో అంతలుగా ఫలభరితం యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఏది చేసినా, చదువుతున్నా, కాలేజీకి వెళ్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడినా మేము ప్రభువు కోసం, మేము ప్రభువు కోసం ఈ స్థితిలో ఉన్నాం, మేము ప్రభువు కోసం ఈ స్థానంలో ఉన్నాం, మేము ప్రభువు కోసం ఆ ఆ మాటను ప్రభు వారి హృదయంలో పెట్టుకొని మీ కొరకు సాక్షులుగా జీవించుటకు కృప దయచేయమని, వాక్యం మా అందరి జీవితంలో నూరంతలుగా ఫలభరితం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక.